హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. ఈ స్వీట్ చట్నీని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ స్వీట్ చట్నీ సేవ్ పూరి, రగడా ప్యాటీస్, గిల్లాబేల్ ఇలాంటి వాటిల్లో కన్నీ పనికొస్తుంది. ఎప్పుడైనా సాయంకాలం పూట ఏదైనా చట్పటగా తినాలి అంటే ఈ స్వీట్ చట్నీ ఉన్నట్లయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ స్వీట్ చట్నీతో గిల్లాబేల్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఒక కప్పు చింతపండు, ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ బెల్లం, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి one tablespoon, chaat masala one tablespoon, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, కారం టూ టేబుల్ స్పూన్స్. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు చింతపండు వేసుకొని దీన్ని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న దాంట్లోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి, బాగా నానుతుంది. మూత తీసి నానబెట్టుకున్న వాటిలో నుంచి కేవలం గుజ్జు మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న గుజ్జును మరొకసారి నీళ్లు పోసుకొని ఇలా స్ట్రైనర్ సహాయంతో అంతా వడబోసుకోండి. నీళ్ళు ఎక్కువగా పోసుకోవద్దు, హాఫ్ గ్లాస్ కన్నా ఎక్కువగా పోసుకోవద్దు. ఇలా వడబోసుకొని వచ్చిన తర్వాత వచ్చిన పిప్పిని పారవేయండి. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ముందుగా మనం వడబోసుకున్న చింతపండును చింతపండు గుజ్జును ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత పూర్తిగా కరిగి దగ్గరకు అవుతున్నప్పుడు కొద్దిగా దగ్గరకు అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో కారం, చాట్ మసాలా, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉప్పు వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకొని దగ్గరగా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత మరి కాస్త గట్టిపడుతుంది. ఈ స్వీట్ చట్నీ ఒకసారి చేసి పెట్టుకోండి. పది పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది. ఈ స్వీట్ చట్నీతో మనం ఈ స్వీట్ చట్నీతో మనం గిల్లాబేల్, సేవ్ పూరి, రగడా ప్యాటీస్ ఇలాంటి వాటన్నింటిని చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసుకోండి. పది పదహైదు రోజులైనా నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ స్వీట్ చట్నీని తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మరొక కొత్త రెసిపీతో కలుసుకుందాం. Thank you for watching.